యోసేపు ఇచ్చిన సలహా ఫరోరాజుకి బాగా నచ్చింది. వెంటనే పైకి లేచి యోసేపును ఆప్యాయంగా కౌగులించుకుని అభినందించాడు. నీకంటే వివేకవంతుడు, సమర్థవంతుడు ఈ సభలో మరొకరు లేరు. కాబట్టి ఈ క్షణము నుండి నీవే నా ప్రతినిధివి, రాజ ప్రతినిధివి. నీకు సర్వాధికారాలు ఇస్తున్నాను. ఈ దేశాన్ని కరువు కాటకాల నుండి కాపాడే బాధ్యత నీదే అన్నాడు ఫరోరాజు. ఆ క్షణమే తన వేలికి ఉన్న బంగారపు రాజముద్రను తీసి యోసేపు వేలికి తొడిగాడు. సభలో ఉన్న వారందరూ యోసేపుకు జేజేలు పలికారు. ఒకే ఒక్క రోజులో యోసేపు జీవితం పూర్తిగా మారిపోయింది. నిన్నటి వరకు దేశము కాని దేశములో ఒక బానిసగా, ఒక బందీగా పడి ఉన్నాడు యోసేపు. ఇప్పుడు అదే దేశానికి రాజు తర్వాత రాజంతటి వాడయ్యాడు. దేవుడు యోసేపుతో ఉన్నారు అనడానికి ఇదే తిరుగులేని సాక్ష్యం. మరునాడే యోసేపు రాజ ప్రతినిధిగా దేశ పర్యటనకు బయలుదేరి వెళ్ళాడు. ఫరోరాజు బహుమతులుగా ఇచ్చిన రాజ వస్త్రాలు, రాజ ఆభరణాలు ధరించి రాజవంశీల రథం మీద దేశ పర్యటన చేశాడు. యోసేపు చెప్పినట్లే ఆ సంవత్సరం దేశమంతటా పంటలు బాగా పండాయి. పంట దిగుబడి కూడా పెరిగింది. ఫరోరాజు కలకన్న ప్రకారమే పుష్కలంగా పంటలు పండే ఏడు సంవత్సరాల కాలం ప్రారంభమైంది. యోసేపు మరొకసారి దేశమంతటా పర్యటిస్తూ మిగిలిన ధాన్యాన్ని సేకరించడం ప్రారంభించాడు. ధాన్యం నిల్వ చేయడానికి గాను ప్రతి పట్నములోనూ ప్రతి నగరంలోనూ పెద్ద పెద్ద గోదాములు కట్టించాడు. ఇలా ఏడు సంవత్సరాలు వరుసగా ఈజిప్ట్ దేశం పాడి పంటలతో వర్ధిల్లింది. రైతులు గాదెలు నిండాయి. ప్రజలు సిరి సంపదలతో తులతూగారు. అయితే యోసేపు మాత్రం రాబోయే ఏడు సంవత్సరాల కరువు కాలం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. అతడి నాయకత్వంలో సేకరించిన ధాన్యముతో గోదాములన్నీ పొంగి పొర్లుతూ ఉన్నాయి. యోసేపు పనితనాన్ని, అంకిత భావాన్ని చూసి ఫరోరాజు ముగ్ధుడయ్యాడు. దేశ ప్రజలందరికీ యోసేపు ఆత్మీయుడుగా మారాడు. కరువు కాలం రానే వచ్చింది. ఫరోరాజుకు వచ్చిన రెండవ కల నిజం కాబోయే కాలమిది. ఈ ఏడాది దేశములో చినుకు పడలేదు. వానలు లేక పొలాలు బీడులుగా మారిపోయాయి. బావులు అడుగంటిపోయాయి. నదులు ఎండిపోయాయి. ధాన్యం నిలవ చేసుకోండి, ధాన్యం నిలవ చేసుకోండి అని యోసేపు ఎందుకు చెప్పాడో ప్రజలకు అప్పుడు అర్థమైంది. యోసేపు మాట ప్రకారం ధాన్యం నిలవ చేసుకున్న వారందరూ వారి గాదెలు తెరిచి ఆ ధాన్యంతో సంతృప్తిగా జీవించడం మొదలుపెట్టారు. భూమి లేని పేదలు మాత్రం ఫరోరాజు దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు. కరువు బాధ నుండి వారి భార్య బిడ్డలను కాపాడమని వేడుకున్నారు. వారందరికీ ఫరోరాజు అభయహస్తం ఇస్తూ, మీరు యోసేపు వద్దకు వెళ్ళండి, మీకు కరువు లేకుండా యోసేపే చూసుకుంటాడు, మీ భార్య బిడ్డలకు ఎటువంటి హాని జరగదు అని మాట ఇచ్చాడు.